Hi friends, hi hello నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Well welcome back to my YouTube channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఈరోజు వీడియో అయితే శివరాత్రి రోజు ఈవినింగ్ పూజ అండి. మార్నింగ్ అయితే మేము ఇక్కడ రాజమండ్రిలో గోదావరి దగ్గరికి వెళ్ళి పెద్దలకి పళ్ళు అవి ఇచ్చుకుంటాము. అలాగే చిన్న పూజ ఉంటుంది. అదంతా ఇంకా వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదండి. ఎందుకంటే అక్కడ జనం ఫోన్లో కానీ ఫోన్ కానీ తీసానంటే నా ఫోన్ ఎక్కడికి వెళ్తుందో కూడా తెలీదు. అందుకని ఫోన్ అయితే ఇంకా బయటికి తీయలేదనమాట జనాన్ని చూసి. సో ఇంకా సాయంత్రం మార్నింగ్ పూజ అయితే ఇంకా కుదరలేదండి. శివరాత్రి రోజు మార్నింగ్ ఇంటికి వచ్చేసరికి ఇంకా పూజ అన్నీ అక్కడ చేయించుకొని వచ్చేసరికి పది అయ్యిందనమాట. అందుకని ఈవినింగ్ ప్రదోషకాలంలో మొదలెట్టాం పూజ అయితే. ప్రదోషకాలంలో చేసాము. మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా చేసుకున్నాము. సో ఇంకా పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకున్నామండి. మా దగ్గర ఉన్న శివలింగం చిన్నది ఉంది కదా, దాంతో అయితే ఇద్దరం కూర్చొని అభిషేకం చేసుకొని నేనైతే అష్టోత్తరాలు అవి చదువుకుంటున్నాను. ఆయన పూజ అయితే చేస్తున్నారనమాట. ఈరోజు అయితే శివలింగం ఇక్కడ మధ్యలో అయితే పెట్టాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నామండి ఈ సంవత్సరం అయితే. అంటే ఇల్లు గురించి తిరుగుతున్నామని చెప్పాను కదా, దాని గురించి ఇంకా మాకైతే ఓపుకున్నంతలో శివయ్య ఇచ్చినంతలో అయితే చేసుకున్నాం పూజ. కుదిరినంతలో అయితే బాగా చేసుకున్నాము. కానీ ఇల్లు దొరకట్లేదు, దొరికినా రెంట్లు చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఆ శివయ్య దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఏదన్నా మంచి ఇల్లు దొరకాలని చూస్తున్నాను.
సో ఇంకా నైవేద్యం అయితే నారికేలం, అలాగే ఇక్కడ రాజమండ్రిలో తీర్థం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి తే ఖర్జూరం తెచ్చాము. అది కూడా కొంచెం నైవేద్యంగా పెట్టేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా ఈవినింగ్ పూజ అయితే ఇలా అయ్యింది. ఈవినింగ్ ప్రదోషకాలంలో పన్నెండు గంటలది అయితే ఇంక తీయలేదండి. సో ఇంకా ఇదే తీసిన మట్టుకైతే వీడియో పెట్టాను. సో ఫ్రెండ్స్ చూసి ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.